నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని మద్దూరు మండల కేంద్రంలో ప్రజా పాలన సభ నిర్వహించడం జరిగింది. ఇటీ సభలో అడిషనల్ కలెక్టర్ మయాంక్ మిట్టల్ ఐఏఎస్ గారి ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని జెడ్పీటీసీ రఘుపతి రెడ్డి, ఎంపీపీ విజయలక్ష్మి గారు, సర్పంచ్ అరుణ గారు, నరసింహులు ముదిరాజ్, వీరేష్ గౌడ్ గారు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నీ ఓకే ఉంది ఇక్కడే బాబు? ఏమి ఇబ్బంది ఉందా ఇది ఇవ్వడానికి? ఇక్కడే దరఖాస్తు ఇవ్వడానికి ఏమి ఇబ్బంది ఉందా? ఏం లేదా? హిందీ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు. ఓకే. మంచ్లో ఉన్న జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా సర్పంచ్ గారు, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, అదేవిధంగా మండల్ ఆఫీసర్ అందరికీ నమస్కారం. సో ఈ రోజు నుంచి ఇది అభయహస్తం కింద ప్రజాపాలన ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. మద్దూర్ మండలంలో ఈరోజు మద్దూరుతో పాటు ఇంకా మూడు జీపీస్లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. సో మద్దూర్ జీపీలో ఎయిటీన్ హండ్రెడ్ హౌస్ హోల్డ్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడే మూడు కౌంటర్, అదేవిధంగా దాదాపు ట్వంటీ వరకు టేబుల్స్ పెట్టాము. సో ప్రతి కౌంటర్కి, ప్రతి టేబుల్కి దాదాపు హండ్రెడ్ నుంచి హండ్రెడ్ టెన్ వరకు హౌస్ హోల్డ్స్ వస్తాయి. సో ఈరోజు మీరు దరఖాస్తు ఇక్కడే ఇవ్వండి. రెవెన్యూ ఇష్యూస్ కానీ వేరే ఇష్యూస్ కోసం సెపరేట్ కౌంటర్స్ కూడా ఇక్కడే పెట్టాము. సో మీకు ఈ ఆరు గ్యారంటీతో పాటు వేరే ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆ సెపరేట్ కౌంటర్కి మీరు ఇవ్వచ్చు. ఇక్కడే హెల్ప్ డెస్క్ కూడా పెట్టాము. హెల్ప్ డెస్క్లో అంగన్వాడీ వర్కర్స్, అదేవిధంగా వాలంటీర్స్ ఉన్నారు. సో ఫామ్ ఫిలప్ చేయడానికి ఎవరికి ఏమి ఇబ్బంది ఉంటే వారు వారు ఇది హెల్ప్ డెస్క్లో వెళ్తే అక్కడే form fill up, you can do the form filling there. అదేవిధంగా కౌంటర్స్లో కూడా మన ఆఫీసర్స్, అన్ని కౌంటర్స్కి అన్ని టేబుల్లో ఆఫీసర్స్ ఉన్నారు. సో ఎవరికి ఫామ్ ఫిలప్ చేయడానికి ఏమి ఇబ్బంది ఉంటే, ఏమి డౌట్స్ ఉంటే మీరు అడగవచ్చు అక్కడే. సో ఈరోజు దాదాపు మేము ట్రై చేస్తాము అన్ని హౌస్ హోల్డ్స్కి ఇది దరఖాస్తు తీసుకోమనికి ట్రై చేస్తాము. బట్ కానీ కొన్ని ఇష్యూస్ ఉంటే ఈ రోజు కాకుండా రేపు, ఎల్లుండి, అదేవిధంగా ఆరు తారీఖు వరకు మీరు ఈ గ్రామ పంచాయత్ ఆఫీస్కి వెళ్తే, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్తే, అదేవిధంగా తహసీల్ ఆఫీస్కి వెళ్తే అక్కడే కూడా మీరు దరఖాస్తు ఇవ్వచ్చు. సో మద్దూరు కాకుండా అన్ని జీపీస్లో మీరు గ్రామ పంచాయత్ ఆఫీస్కి వెళ్తే అక్కడే కూడా దరఖాస్తు ఇవ్వచ్చు. సో ఈ దరఖాస్తు ఇవ్వడానికి ఏమి హడావడి వద్దు. సో ఈ రోజు కూడా ఎయిట్ నుంచి సాయంత్రం సిక్స్ వరకు ఈ కౌంటర్ ఓపెన్ ఉంటాయి. ఎక్కువ క్రౌడ్ ఉంటే కౌంటర్ మేము టైం కూడా ఎక్స్టెండ్ చేస్తాము. సో మా సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి అందరికీ ధన్యవాదాలు. Thank you very much.
ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ఈ పథకాలన్నీ అమలు చేసే ప్రోగ్రాంకి ఎంబడే తక్షణమే మన తెలంగాణ గవర్నమెంట్లో ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి గారికి మా మద్దూరు మండల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మాట ఇచ్చిన ఎంబడే గవర్నమెంట్ ఏర్పాటు అయిన తర్వాత తక్షణమే అమలుకు చేసినందుకు ఆయనకు ఈ ప్రజల తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎక్కడ కూడా మనమందరం కూడా ప్రతి ఊర్లలో ఎక్కడ కూడా మిస్టేక్ కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు అనేటివి అందరికీ కూడా చేరవేర్చేందుకు అందరూ కృషి చేయాలని చెప్పి మీకు అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే దాదాపు ఈ పథకాలు అనేటివి ఊర్లల్లో అమలు లేక ఆఫీసుల చుట్టుముట్టు తిరుగుతూ చాలా పబ్లిక్ ఇప్పటికే నష్టపోయినారు. ఇప్పుడు ఈ అవకాశం వచ్చింది కాబట్టి మీరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించి ఊర్లలో లేని వాళ్ళకు కూడా మనము ఫోన్లు చేసి పిలిపించి కానీ, లేకపోతే వాట్సాప్ పెట్టించుకొని కానీ, వాళ్ళ అన్నలు కానీ, వాళ్ళ తమ్ముళ్ళు కానీ, వాళ్ళ రిలేషన్ కానీ, ఊర్లో ఉన్న ప్రతి ఫ్రెండ్స్ కానీ ఏ ఒక్కరికి కూడా అంగి అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా దరఖాస్తులు ఇచ్చి ఈరోజు సాధ్యమైనంత వరకు అందరు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మద్దూరు మండలంలో సీఎం గారు మనకు ఆరు గ్యారంటీలను అమలు చేశారు. వాటిని ప్రారంభించుకోవడానికి పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు మద్దూరు మండలం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటువంటి అందరికీ లబ్ధి లబ్ధి పొందేటందుకు ఈ ఆరు గ్యారంటీలను ప్రవేశపెట్టిన సీఎంఆర్ సీఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ ఆరు గ్యారంటీలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళు అందరూ వారి యొక్క అప్లికేషన్స్ అన్నీ ఇక్కడ ఇచ్చి, ఒకవేళ లేట్ అయినా కూడా ఒక రెండు రోజులలో వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇవ్వగలరు ఇవ్వగలరు. అందుకే అందరికీ ప్రతి ఒక్కరికి మూల మూలన చేరువయ్యేటట్లు ఈ సమాచారాన్ని అందరికీ తెలిసేటట్టు కూడా మన బాధ్యతగా స్వీకరించి తెలియజేయాలి.
మన సీఎం గారు మన నియోజకవర్గ కాన్స్టిట్యున్సీలో ఉన్నందుకు గర్వకారణంగా ఉంది నాకు. ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.